Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన ఆచార సంప్రదాయాలు అలాగే పండుగలు రకరకాల మనకు తిథులు వస్తూ ఉంటాయి. అయితే ఏ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా దీన్ని ఎలాంటి విధానంలో వెళ్ళాలి ముందుకు, అలాగే ఇలాంటి సమస్య వచ్చింది దీనికి జాతక మార్గంలో కావచ్చు, లేకపోతే పూజ విధానంలో కావచ్చు, ఏమైనా చక్కటి పరిష్కార మార్గాలు ఉన్నాయని చాలామందికి చాలా రకాల సందేహాలు ఉంటూ ఉంటాయి. మరి మీ అన్ని రకాల సందేహాలకి సమాధానం ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి లతా జంధ్యాల గారు. లతా జంధ్యాల గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మొన్నే చక్కగా వినాయక చవితి జరుపుకున్నామండి. అయితే అందరూ దూర్వాయుగ్మంతో ఒక మనకి అంటే పూజ ఉంటుంది అష్టోత్తరం, కానీ దూర్వాయుగ్మంతో ఇంకో పూజ కూడా ఉంటుంది.
అవును.
అలాగే వినాయకుడికి ఎప్పుడు గరికతో పూజ చేయాలి అంటూ ఉంటారు. అసలు ఎందుకండి వినాయకుడిని గరికతో పూజ చేయాలని ఎందుకు ఆ సంప్రదాయం ఎందుకు వచ్చింది, దాని వెనక ఉన్న కథా వివరాలు ఏంటండి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వినాయకుని పూజ అని అంటేనే ఇందులో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అంటే గరికతోటి పూజించటం. మిగతా దేవుళ్ళందరికీ కూడా మనం అష్టోత్తరము, తర్వాత షోడశ నామాలతోటి పూజించటం ఇలా కనపడుతూ ఉంటుంది.
అవును
కానీ వినాయకుడి పూజలో ప్రత్యేకంగా దూర్వాయుగ్మ పూజ అనేది మనం జరుపుతూ ఉంటాం. సరే, దీనికి సంబంధించి కొన్ని మంత్రాలతోటి చెప్పటం, ఆ తర్వాత గరిక వేయటం, ఇవి రెండు కనపడుతూ ఉంటాయి.
అవును
అయితే మరి ఎందుకు గరికతోటి ఎందుకు చేస్తున్నాము అనే ప్రశ్న చాలామందికి కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు పిల్లల్ని కూడా మనం గరికతోటి వేయండి అని అంటే వాళ్ళు కూడా మన అడుగుతుంటారు గరికతోటి ఎందుకు వేస్తున్నాము అని.
ఎందుకు? అవును.
సరే, దీనికి సంబంధించి ఒక చిన్న కథ ఉంది మనకి. ఆ కథ చెప్పుకుంటే దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనకి తెలిసిపోతుంది. మామూలుగా బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించిన తర్వాత, సృష్టి చేసిన తర్వాత మరి సృష్టికంతా కూడా ఆహారం పెట్టాలి కదా. కాబట్టి ఏంటంటే ఆయన ఆహారం పెట్టాలి ఎలాగా అని ఆలోచిస్తున్నాడు. అంటే ఆహారం ఈ జీవులందరికీ ఎలాగ లభిస్తుంది, ఏ విధంగా ఏం చేస్తే వీళ్ళందరికీ ఆహారం దొరుకుతుంది అని చెప్పి ఆయన ఆలోచన మొదలుపెట్టాడు. సరే, అలా కొంతసేపు ఆలోచించి దీర్ఘంగా ఆలోచించిన తర్వాత ఆయన ఆలోచన నుంచి ఒక రూపం వచ్చిందనమాట. సో ఈ రూపం ఎలా ఉంది అని అంటే అంటే మనకి శతాంకురంతో, అంటే ఎలా అంటే ఒక వెయ్యి తలలతోటి, వెయ్యి అవయవాలతోటి, చేతులతోటి, కాళ్ళతోటి ఇలాగ ఒక రూపం ఉద్భవించిందనమాట.
ఓహో. ఓ
సరే, ఆ రూపాన్ని మనం కొంచెం సేపు అన్నప్రదాయిని అనుకుందాం, అన్నం ఇస్తుంది అని భావిద్దాం.
అవును.
సరే, ఇప్పుడు ఈ రూపం ఏం చేసింది అని అంటే తల పై భాగం అంతా కూడా ఊర్ధ్వలోకాలకి పైన ఆహారం అందేటట్టుగాను, అలాగే పాదాల దగ్గర నుంచి కూడా కింద పాతాళ లోకానికి, తర్వాత మిగతా అవయవం ఏదైతే ఉంటుందో మనకి ఉదర భాగం, అక్కడ నుంచి మన మామూలుగా భూమి మీద ఉన్న జనాలకి ఆహారం అందేటట్టుగా అంద ఇవ్వటం అనేది జరుగుతూ వచ్చిందనమాట. సరే, ఒక సందర్భంలో చంద్రలోకంలో అన్నదానం లాంటిది జరిగింది, ఒక ఫంక్షన్ జరిగింది అనుకుందాం. సరే, ఇక్కడ దేవతలందరూ వచ్చారు. వచ్చినప్పుడు పార్వతీదేవి కూడా వచ్చింది.
పార్వతీదేవితో పాటు పార్వతి ఇతర శక్తులు కూడా వచ్చాయన్నమాట.
హుహు.
పార్వతి రూపాలలో రకరకాల రూపాలలో ఉన్న ఇతర శక్తులు కూడా, దుర్గా అనుకుందాం, లేకపోతే వివిధ రూపాలలో ఉన్న శక్తులన్నీ కూడా వచ్చాయి.
హ్మ్.
వచ్చినప్పుడు ఈ అన్నప్రదాయన అప్పటి వరకు తనే ఆహారం అందిస్తోంది లోకానికి అంతటికీ అని అనుకుంటూ వచ్చిందనమాట.
హుహు.
అలాగే ఈ అన్నప్రదాయన ఏంటంటే ఎప్పటి నుంచో విశ్వవ్యాప్తంలో, అంటే విశ్వంలో ఎప్పటి నుంచో ఉన్న వినాయకుడి మంత్రాన్ని ఆవిడ చదువుతూ వచ్చిందనమాట. అంటే మంత్రాన్ని ఆవిడ చేసుకుంటూ వస్తోంది.
హుహు. హ్మ్.
సరే, ఈ లోపల ఎప్పుడైనా సరే మనం మంత్రం చేస్తున్నప్పుడు, ఎంతో శ్రద్ధగా మంత్రం చేస్తున్నప్పుడు మనకి ఏం జరుగుతుందంటే, మంత్రం ఎప్పుడైతే మనకి పని చేయడం మొదలు పెడుతుందో దాంతో కొన్ని పాజిటివ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. అందులో పాజిటివ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మన పరిస్థితుల్లో మనకి మార్పు కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు చాలామందిని లలిత చదవండి అని అంటాం. ప్రతిరోజు నిత్యము గనక మనం లలిత చదివితే ఆ లలితని ఒక మంత్రంగా, ప్రతి ఒక్క మం స్తోత్రాన్ని ఒక మంత్రంగా భావిస్తూ గనక చదివితే అది మనకి ఫలించటం మొదలు పెడితే ముందర మనకున్న కష్టాలు తీరిపోతాయి, మనకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, మనకున్న అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, భార్యాభర్తల మధ్యన ఏమైనా ఇబ్బందులు ఉంటే అలాంటివి తొలగిపోతాయి.
హ్మ్.
అంటే ఏంటి, ఆ మంత్రం ఆ ప్రభావం మన మీద చూపిస్తోందని అర్థం. అందుకని మనకి రిజల్ట్ రాగానే మనం వదిలేస్తాం, కానీ రిజల్ట్ వచ్చినా కూడా మంత్రం అనేది చేస్తూ ఉండాలి.
అవును.
సరే, ఈ అన్నప్రదాయన ఏం చేసిందంటే ఈవిడ అన్నం పెడుతోంది కదా, అందుకని ఈవిడ ఏం చేసింది, సరేలే నేనే లోకానికి అన్నిటికీ అన్నం పెట్టేస్తున్నానని గణపతి ఉపాసన ఆవిడ కొంతసేపు కొంతకాలం విస్మరించిందని చెప్పుకుందాం.
హ్మ్. ఓహ్!
మానేసిందని చెప్పకూడదు, విస్మరించింది అని చెప్పాలి, అంటే మర్చిపోయింది అని అనుకుందాం.
కాస్త. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైపోయిందంటే, సరే పార్వతీదేవి వస్తే ఈవిడికి తెలీదు పార్వతీదేవి ఎవరు, అందుకని పక్కన ఉన్న వాళ్ళని అడిగింది, ఎవరు ఈవిడ, ఏమిటి, ఈవిడేమిటో అందరూ గౌరవిస్తున్నారు, ఈవిడే లోకానికి అన్ని అందరికీ తల్లంటున్నారు అని అంటే ఈవిడే లోకానికి అంతటికీ కూడా అన్నం పెట్టేది అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరన్నారు? దుర్గాదేవి అంది.
హ్మ్.
అందుకని దుర్గాదేవి మాట అన్న తర్వాత మనకి అన్నప్రదాయనంది, అదేమిటి నేను కదా అన్నం పెడుతున్నాను అందరికీ, అంటే అన్నాన్ని ఇస్తున్నాను అందరికీను, మరి నేను కదా గొప్పదాన్ని, మరి లోకానికి అంతటికీ అన్నాన్ని ఇస్తున్న దాన్ని నేనైతే మీరు పార్వతీదేవి ఇస్తోంది ఏంటని అన్న అన్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏమొచ్చింది ఆవిడకి? అహంకారం వచ్చింది.
అహంకారం వచ్చింది.
అయితే అప్పుడు దే దుర్గా ఇదంతా చూసి నీకు అహంకారం వచ్చింది, అలాగే ఈవిడ రోమంలోంచి పుట్టావు నువ్వు, అక్కడి నుంచి నువ్వు అన్నం ఇవ్వటం మొదలుపెట్టావు, కాబట్టి నీలో ఎప్పుడైతే అహంకారం వచ్చిందో నీకు ఎక్కడి నుంచి వచ్చావు అనేది తెలియలేదు గనక ఎలా అయితే నువ్వు గణపతి మంత్రాన్ని విస్మరించావో నువ్వు తృణప్రాయంగా ఉండు, భూమి మీదకు వెళ్ళి తృణప్రాయంగా మారు అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గడ్డిపోచ ఎలా ఉంటుందమ్మా?
హ్మ్.
తృణం, అసలు దానికి ఏం వాల్యూ లేదు కాబట్టి గడ్డిపోచ లాంటి వాడు అంటారు, అవునా?
తృణప్రాయం. అవును. అవును.
అంటే మనకి వాడుక భాషలో వాళ్ళు గడ్డిపోచలేండి అంటారు, అంటే వాళ్ళకి ఏం వాల్యూ లేనట్టు.
హ్మ్. అవును.
అలాగే తృణప్రాయంగా గడ్డిపోచగా ఆవిడ ఇక్కడ భూమి మీద అవతరించడం జరిగింది. అక్కడి నుంచి ఏంటంటే కొంచెం ముందరున్న జ్ఞానం ఉంటుంది కదా, అయ్యో నేను ఇక్కడ గణపతి మంత్రాన్ని విస్మరించాను గనక మళ్ళీ నేను గణపతి ఉపాసన చేస్తాను అని గణపతిని ఆవిడ స్మరించటం జరిగింది.
హుహు. ఉంటుంది. హ్మ్.
ఇప్పుడు గణపతి ప్రత్యక్షమయ్యి నువ్వు తృణప్రాయంగా మారినా కూడా నువ్వు నన్ను విస్మరించకుండా నువ్వు నన్ను ధ్యానించావు కాబట్టి ఏంటి, ఇవాల్టి నుంచి నువ్వు నన్ను నాకు ఎంతో ఇష్టురాలివి, అందుకని నువ్వు ఎవరైతే నన్ను నా పూజలో వాడుతూ ఉంటారో నిన్ను, నీ వాళ్లకున్న సకల కష్టాలు, ఎందుకంటే ఆవిడ కష్టాలు తీర్చడం కోసమే, అన్నం ఇవ్వడం కోసమే ఆవిడ జన్మించింది గనక వారికి ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టము లేకుండా, వారికి ఎప్పుడూ కూడా అన్నానికి లోటు లేకుండా నేను వరమిస్తున్నాను అని చెప్పి ఆ గడ్డిపోచకి వరం ఇవ్వటం జరిగింది.
హుహు. హ్మ్. ఓహో! అవును. ఓహ్! హుహు.
అందుకనే గడ్డిపోచని మీరు కనుక ఎప్పుడైనా చూస్తే ఎన్ని గాలివానలు వచ్చినా కూడా చెట్లు కూలిపోతాయి కానీ ఇది చెక్కు చెదరదు, అంటే అంత బలంగా ఉంటుందన్నమాట.
అసలు చెక్కు చె ఇది చెక్కు చెదరదు. <chuckles> ఉంటుంది.
అలాగే ఒక చోట నాటాము అని అంటే అది లోపల వరకు ఉంటాయి, అలాగే ఒక వేరు నుంచి ఇంకా అది పెరుగుతూ ఉంటుంది.
వేళ్ళు చాలా లోపల వరకు వెళ్తాయి కూడా. హ్మ్. హ్మ్.
అంటే మన వంశవృద్ధి కూడా ఆ విధంగా జరుగుతుందని అర్థం.
పెరుగుతూ ఉంటుంది. హుహు. హ్మ్.
ఇంకొకటి మనకి రామాయణంలో కూడా మనం చూస్తే ఎప్పుడైతే రావణాసురుడు వచ్చి సీతమ్మ వారితోటి రాముల వారి గురించి నిందలు చేయటము, మాట్లాడటము చేస్తాడో అప్పుడు ఆవిడ గడ్డిపోచను పరి పట్టుకొని నుంచొని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దోషం ఏదైతే జరుగుతుందో దోషం కూడా తొలగిపోతుంది. అందుకని మనకి ఎప్పుడైనా పీడకలలు వచ్చాయనుకోండి, దుస్వప్న నాశిని అంటారు, గరిక దుస్వప్న నాశిని.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
ఎటువంటి పీడకలలు వచ్చినా కూడా చాలామంది మనం భయపడుతూ ఉంటాం కదా, నిద్ర లేచిన వెంటనే గరికని గనక స్నానం చేసి ముట్టుకుంటే ఆ పీడకలల వలన వస్తున్న దోషం ఏదైతే ఉంటుందో అది కూడా తొలగిపోతుంది.
హుహు. ఓహ్!
అలాగే ఆహారానికి ఎక్కడా లోటు ఉండదు.
హుహు.
దీంతో పాటు ఏంటంటే మామూలుగా మనం వివిధ రకాలుగా మామూలుగా మనకి ఈ గ్రహణాలు అవి వచ్చినప్పుడు మనం వాడుతూ ఉంటాం, దర్భలు వాడుతూ ఉంటాం.
అవును. దర్భలు వాడతాం.
అప్పుడప్పుడు దర్భలు దొరకని చోట కూడా గరికను పెట్టండి అని అంటారు.
గరిక వాడతాం. అవునా?
అంటే గరికలో కూడా అంత పవర్ ఉందన్నమాట.
హ్మ్.
So స్వామివారి అనుగ్రహం కూడా వచ్చింది గనక గరికని మనము తప్పకుండా పూజలో ఉపయోగించాలి.
okay. ఓకే. చాలా అసలు ఎప్పుడు తెలుసుకున్న విషయం చాలా చక్కగా తెలియజేశారు లత గారు. అయితే అలాగే సింధూర గణపతిని చాలామంది పూజ చేస్తూ ఉంటారు. మరి సింధూర గణపతిని పూజ చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి భక్తజనులకు?
ఇప్పుడు మనం వినాయకుడు వినాయకుడిని పూజించే కారణం ఏమిటి అని అంటే అందరూ ఒకటే మాట, విఘ్నాలు తొలగిపోతాయి అంటారు.
అవును.
విఘ్నాలు తొలగిపోతాయి అని అంటే ఆయన ఏం చేస్తే విఘ్నం తొలగుతోంది అనేది ఆలోచించాలి కదా.
హ్మ్.
అంటే ఏంటంటే ఎప్పుడైతే సింధురాసురుడు అనే ఒక రాక్షసుడిని ఈయన చంపడానికి వెళ్తాడో చిన్న ఆకారంలో బుజ్జిగా ఉన్నాడట, ఎంతో ముద్దుగారిపోతూ ఎంతో ముద్దులొలుకుతున్నాడట, అంతటి బాల్ బాలుడుగా ఉన్నాడట.
హుహు. హ్మ్.
సరే సింధురాసురుడేమో మనకి రాక్షసులు అంటేనే మనం పిక్చరైజేషన్ కొంచెం వేరేగా ఉంటుంది కదా, భీకర ఆకారాల్లో ఉన్నాడట సింధురాసురుడు.
తెలుసు. <chuckles> అవును.
సరే సింధురాసురుడికి ఈయన్ని చూస్తేనే ఎంతో ముద్దు వచ్చేసిందట.
హ్మ్.
నువ్వేమో చిన్న బాలుడివి, నువ్వొచ్చి నన్ను చంపేదేంటి, ఇంటికి వెళ్ళి బొమ్మలతో ఆడుకో అన్నాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఈయన అనంతం అంటే ఎంత విశ్వం ఉందో అంత రూపాన్ని ఈయన కూడా ధరించాడట.
ఓహ్!
అలా ధరించి సింధురాసురుణ్ణి ఊరికనే ఇలా ఒక బంతిలా చేసేసి ఆయన మింగటం అనేది జరిగింది.
హుహు.
అక్కడి నుంచి ఏంటంటే సింధురాసురుడు కూడా ఒక రకంగా కొంత భక్తుడే.
హ్మ్.
అందుకని ఎప్పుడైతే అది చేయటం జరిగిందో ఆయన దాన్ని లేపనంగా పూసుకున్నాడు అని చెప్తూ ఉంటారు.
ఓహో!
అందుకని సింధురాసురుడు ఎర్రగా ఉండేవాడు కనుక అది లేపనంగా పూసుకోవటం వలన ఎటువంటి ఇబ్బందులు ఉన్న, ఆటంకాలు కలుగుతున్న రాక్షసులందరినీ కూడా ఈ సింధురాసురుడు అనేవాడు ఆటంకాలు కలిగిస్తూ వచ్చాడు.
అవును.
ప్రతి చోట ఆక్రమించుకోవటం, బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తూ వచ్చాడు. అందుకని మనుషులకి సాధారణంగా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదా శత్రువుల వలన ఇబ్బందులు ఉన్నాయనుకుందాం, అలాగే కోర్టు సమస్యలు ఉన్నాయి ఉన్నాయనుకుందాం, ఎవరో ఒకళ్ళు మన వెనకాలే నుంచొని మననే వెన్నుపోటు పొడిచే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు మంగళవారాలు గనక స్వామివారికి సింధూరం అలంకరణ చేయిస్తే వారికి ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకనే ఇక్కడ మనకి మొత్తం మీరు గమనించారంటే ఇద్దరే దేవుళ్ళు ఉన్నారు సింధూరాన్ని అమితంగా ఇష్టపడేవాళ్ళు. మనకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఆంజనేయ స్వామి, ఒకళ్ళు వినాయకుడు.
హనుమంతుడు, వినాయకుడు.
అందుకని ఆటంకం కలుగుతోంది. అలాగే వివాహంలో ఆటంకం కలుగుతోంది, వివాహం అవ్వటం లేదు, లేకపోతే మనకి మంచి అబ్బాయి రా రావట్లేదు, మనం అనుకున్నంత మంచి వరుడు రాలేదు, లేకపోతే పెళ్లి చేసుకున్నాక ఇబ్బందులు కలుగుతున్నాయి, కుజదోషం తీవ్రంగా ఉంది. ఇలాంటి వారు కూడా స్వామివారికి సింధూరం గనక అలంకరణ చేయిస్తూ ఉంటే, అంటే స్వామివారికి మంగళవారాలు సింధూర అలంకరణ చేయిస్తూ మనం అష్టోత్తరం చదువుతూ స్వామివారికి అభిషేకం చేయించామనుకోండి, లోన్ల ప్రాబ్లం ఉంటుంది కదా, ఆర్థికపరమైన ఇష్యూస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి, రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి రుణము తీరేందుకు మార్గం ఖచ్చితంగా కనపడుతుంది.
అవును. ఓ
అందులో కూడా చక్కెరతోటి అంటే చెరుకుగడ రసంతోటి చేయిస్తే అద్భుతమైన ఫలితాలు మనకు కనపడుతూ ఉంటాయి. అలాగే దీంతో పాటు ఇప్పుడు వివాహం కావట్లేదు అనుకున్న వారికి సింధూరం అలంకరణ చేయించి స్వామివారికి ఎర్రటి వస్త్రాలు కూడా ధరింపజేస్తే చక్కటి మంచి ఇది వాళ్ళకి కనపడుతూ ఉంటుంది. చాలా చోట్లండి మనం వెళ్ళినప్పుడు మన చూసి ఎవరికో ఒకళ్ళతోటి గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి గొడవలు జరుగుతున్నప్పుడు, లేకపోతే కొంతమందికి చూడండి ఎప్పుడు కూడా పోలీసులతో ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది.
అవును.
అలాంటి వారు కూడా సింధూరం అలంకరణ చేయిస్తూ ఉంటే స్వామివారికి చాలా చక్కటి మార్పు అనేది కనపడుతుంది. అందుకని సింధూరం అలంకరణ అనేది ఆయనకి చాలా ఇష్టం. ఎప్పుడైతే మనం అలాంటి అలంకరణ చేస్తామో మనలో ఉన్న ఇబ్బందులు కూడా ఏవైతే ఉన్నాయో శారీరక మానసిక పరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతూ ఉంటాయి.
ఓకే. జంధ్యాల లత గారు, మరి మీరు అంటే ఇప్పుడు మనం ముందు మాట్లాడాం సింధూర గణపతిని వివాహం కాని వారు కానీ, కోర్టు సమస్యలు ఉన్నవారు కానీ, అలాంటి వారు ఎవరైనా సరే సింధూర గణపతిని పూజ చేస్తే చక్కటి పరిహార మార్గంగా అది పనిచేస్తుంది అన్నారు. అయితే ఇప్పటి రోజులు చూసుకుంటే నిరుద్యోగం కూడా చాలా పెద్ద ఎత్తున కనిపిస్తోంది. కొంతమందికి అంటే ఇంకా ఎక్కువ మంచి జాబ్ వస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటి వారు గణపతిని ఏ రకంగా పూజ చేసుకోవాలండి?
ఇప్పుడు మనకి ఒక మాట చెప్పారమ్మా, శివుడు ఎలా అయితే తొందరగా మనకి వరాలను ఇస్తాడో అలాగ తొందరగా అనుగ్రహించే దేవుడు ఇంకొకళ్ళు ఎవరు అని అంటే వినాయకుడే.
ఓ
కానీ మనం ఏం చేస్తూ ఉంటామనంటే రకరకాలుగా, అంటే మనం నమ్మిన దైవం అనుకో, బట్ ఏమైపోతుందంటే తొందరగా ఫలితాలు ఇచ్చే వాళ్ళని పట్టుకోవాలి. ఇప్పుడు ఉద్యోగం కావాలనుకోండి, తొందరగా ఫలితాన్ని ఇవ్వాలి.
ఇవ్వాలి.
అలాగే ఇప్పుడు అలాంటి వాళ్ళు ఉంటారు, లేదా ఇంకొంత పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే భగవంతుడి గురించి ఎక్కువ ఆలోచన చేసే వాళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళు కూడా వినాయకుడినే పట్టుకోవాలి. ఎందుకు ఈ రెండిటికి వినాయకుళ్ళనే పట్టుకోవాలి?
హుహు.
ఇప్పుడు మామూలుగా మంత్ర సాధనలో ఉన్నారు అనుకుందాం. అసలు ఈ భాద్రపద మాసం అంతా కూడా శూన్యమాసం అంటాం కదా, ఇక్కడ వినాయక చవితి తప్ప మనకి ఇంకేమీ ఉండదు.
అవును.
తర్వాత మనకు వచ్చేదంతా కూడా మహాలయ పక్షాలు వచ్చేస్తాయి.
హ్మ్.
అందుకని చాలామంది ఏం చేస్తారంటే ఇంకా భగవత్ ఆరాధన చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించారు.
హ్మ్.
శూన్యమాసం కదండి, శూన్యమాసం కదండి అంటారు. శూన్యమాసానికి భగవత్ ఆరాధనకి అసలు ఎక్కడా మనకి ఇది లేదు, సమా సంబంధమే లేదు.
సంబంధమే లేదు. హుహు. హ్మ్.
అలాగే ఎందుకు వినాయకుడిని మనం భాద్రపద మాసంలో శూన్యమాసంలో చేస్తున్నాము అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఎవరైనా భగవత్ ఆరాధన చేస్తున్నాము, అలాగే నిత్యము మేము మంత్రం చేసుకుంటాము అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి భాద్రపద మాసం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
హ్మ్.
అందుకని భాద్రపద మాసంలో ఎవరైనా మంత్రం కానీ లేకపోతే దీక్ష కానీ తీసుకుంటారు, ఏదో ఒక నలభై రోజులు మేము ఇలా ఏదో వినాయకుడికి చేస్తామని అనుకుంటారు కదా, వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు కనపడుతూ ఉంటాయి.
ఓహ్! హ్మ్.
అందుకని ఎవరైనా మంత్రం చేసేవారు ఉంటే ఈ పౌర్ణమి వరకు చక్కగా చేసుకోవచ్చు.
హుహు.
చాలా అద్భుతమైన రిజల్ట్స్ చాలా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
ఎందుకంటే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజులు గనక ఆయన తొందరగా మనని అనుగ్రహిస్తాడు.
హుహు.
సరే, ఇప్పుడు ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే, ఇక్కడ కూడా ఉద్యోగం రావాలి అని అంటే రెండు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి, మనకి కరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మన బుద్ధి కరెక్ట్గా పనిచేయాలి, అంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ మనం కరెక్ట్గా ఆన్సర్ చేయగలగాలి.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఏంటి అని అంటే వాళ్ళు అడిగిన ప్రశ్నలకి మనం ఆన్సర్ చేయగలగాలి అని అంటే మన బుద్ధిని కూడా ప్రచో అంటే బుద్ధిని కూడా ఎన్లైటన్మెంట్ చేస్తారు కదా, లైటింగ్ అప్ అంటున్నాం, అంటే వెలగాలి.
అవును. అవును. బుద్ధి ప్రచోదనం కావాలి.
ఆ టైంకి ఆ టైంకి మనకు ఆ థాట్ రావాలి.
హ్మ్. రావాలి.
ఆ థాట్ రావాలి అంటే ఆ థాట్ ఇచ్చేవాడు కూడా ఎవరు అని అంటే గణపతి.
గణపతి.
కాబట్టి ఏంటంటే గణపతి ఆరాధన చేయాలి. సరే, వీళ్ళు ఏం చేయాలి అని అంటే ఇప్పుడు మామూలుగా ప్రతిరోజు కూడా మనం సాధారణంగా ఒక గణపతి వినాయక చవితి రోజు చేసేస్తాం, మిగతా రోజుల్లో ఆపేస్తాం. అలాగే ఈ మండపాలలో అక్కడ చేస్తారు కానీ ఏం చేస్తారో మనకి తెలియదు.
హ్మ్. అవును.
కానీ వినాయక నవరాత్రులు వినాయకుడి యొక్క గుడిలో చాలా బాగా చేస్తూ ఉంటారు, ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాంటి చోటికి వెళ్ళి ప్రతిరోజు కూడా గరిక తెచ్చుకోవాలి.
హ్మ్.
గరిక తెచ్చుకొని ఆ గరికని ఒక తొమ్మిది రోజులు స్వామివారిది అయిపోయిన తర్వాత ఒక చిన్న కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి చిప్పలో దీన్ని కాల్చేసామనుకోండి, ఇది కాస్త బూడిదైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ బూడిదని గనక ప్రతిరోజు వీళ్ళు పెట్టుకుంటే ఇంటర్వ్యూలకి వాటికి వెళ్తున్నప్పుడు అసలు వీళ్ళకి ఎదురు చెప్పే వాళ్ళు ఉండరు.
హ్మ్. హుహు.
అలాగే వీళ్ళు గనక పగడంతో చేసిన గణపతిని ఉంగరంగా ధరిస్తే కూడా చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి.
హ్మ్. అంటే ఎవరైనా అలా ధరించొచ్చంటారా? పగడంతో చేసిన గణపతిని?
ఎవరైనా ధరించవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇంటర్వ్యూలే కాదు, ఎవరికైనా సరే మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటుంది, అయ్యో నేను మాట్లాడలేకపోతున్నాను, నాకు ఇవాళ ఏదన్నా ఒక అసైన్మెంట్ ఉంది, స్కూల్ పిల్లలైనా సరే ఎగ్జామ్ రాయాలి, మాకు చదివింది గుర్తుండాలి, ఆ భస్మం అనేది మనం చేసుకోవాలి.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఆ భస్మం చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని కొంచెం కొంచెం కనుక అప్లై చేసుకుంటే, అప్లై కాదు నా ఉద్దేశంలో విభూది ధారణ కనుక చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట.
హుహు. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు అంటే గరిక ఎలా తీసుకోవాలన్నారు? మరొకసారి చెప్పండి.
ఆలయానికి వెళ్తాం కదా, ఆలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి గరిక పెడతారు కదా, ఆ గరికను తీసేస్తాం కదా, ఆ తీసేసిన గరికను తెచ్చుకోవడమే.
ఆ! వెళ్తాము. హ్మ్. హ్మ్. ఆ! తెచ్చుకో సరిపోదు.
ఆ గరికను అంటే స్వామివారికి అలంకరించిన గరికనే మనం మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
అలా తెచ్చుకున్న గరికను ఎండబెట్టేసి దాన్ని భస్మం చేసి దాన్ని నుదుటి మీద విభూతి ధారణ చేయటం అనమాట.
ఓకే.
చిన్నగా ఒక బొట్టులా పెట్టుకుంటే కూడా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి.
చాలు.
ఎందుకంటే గరికలో కూడా ఎలాంటి శక్తి ఉంది అని అంటే ఇది ఎటువంటి ఓటమినైనా కూడా తిప్పికొట్టే, అందుకనే మనం అంటాం కదా అది ఎట్లాంటి కష్టాన్నైనా అది ఎదురీదుతుంది.
ఎదురుతుంది.
అలాగే ఎక్కడ ఎలాంటి ప్లేసెస్లో ఉన్నా సస్టైన్ అవుతుంది. మనకి ఆ రెండు శక్తులు కూడా కావాలి. ఎటువంటిదైనా సరేనమ్మా, భక్తి ఇక్కడ సిద్ధి బుద్ధి అని అంటాం. అలాగే మనకి వినాయకుడిని పూజించటం వలన కలిగే లాభాలేంటో కూడా చూసుకోవాలి. జ్ఞానప్రదాత అన్నాము, తర్వాత బలాన్ని ఇచ్చేవాడు అన్నాము, ఐశ్వర్య ప్రదాత అన్నాము.
అవును.
ఇవన్నీ ఉంటే ఇచ్చేది వచ్చేది ఏమిటి మనకి? ఆనందం. కాబట్టి ఆనందాన్ని కూడా ఇస్తాడు అని చెప్పి చెప్పుకోవటం అన్నమాట.
ఓకే లత గారు, చాలామంది కాల్స్ వెయిట్ చేస్తున్నారు, కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
వైజాగ్ నుంచి అండి, లక్ష్మి.
ఓకే లక్ష్మి గారు, మీ ధర్మ సందేహం ఏంటో లత గారిని అడిగి తెలుసుకోండి, మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పమ్మా.
మాకు ఇంటి కులదైవము ఎవరో తెలియదు మేడం. మరి ఎలా ఏంటి అనేది ఎలా దాన్ని మాకు దాని గురించి డౌట్ మేడం, కనుక్కుందామని చేసాను.
కులదైవం మీకు తెలీదు అంటే మీ అత్తగారు మామగారికి కూడా తెలీదా అమ్మా?
తెలీదు మేడం.
చూడండి, ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏంటంటే గ్రామ దేవతనే మనం కులదేవతగా కూడా అనుకుంటూ ఉంటాం. కాబట్టి మీరు గ్రామ దేవత ఎవరైతే మీకు ఉంటారో ఆ గ్రామ దేవతను మీరు కొలవచ్చు. సాధారణంగా కులదేవతకి సంబంధించి ఇళ్లల్లో ఇలా మర్చిపోతామని చెప్పి ఆ కులదేవత పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. అలా పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కూడా, అంటే కులదేవతకి సంబంధించి ఇప్పుడు ఇదివరకైతే పోచమ్మ, ఎల్లమ్మ ఇలా కూడా పేర్లు ఉండేవి. కాబట్టి ఇలాగ పేర్లు ఏమైనా ఉన్నా, లేకపోతే ఇంట్లోనే మగవాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు కూడా ఇలానే ఉండేవి. కాబట్టి ఇలాంటివి ఏమైనా ఉంటే దాని ప్రకారంగా కూడా మనం అనుకోవచ్చు. సపోజ్ మనకి కులదేవత ఎవరూ తెలీదు అని అనుకున్నప్పుడు గ్రామదేవతని ఆశ్రయించవచ్చు.
ఓకే
గ్రామదేవతని పూజిస్తే కూడా సరిపోతుంది.
ఓకే. ఇంకేమైనా సందేహం ఉందమ్మా? సరే లత గారు, లత గారు మరి ఇవాళ రోజులు చూస్తే చాలామంది జాబ్ చేస్తున్న నెపంతో కావచ్చు, లేకపోతే అయిష్టం కావచ్చు, మంగళసూత్రం అనేది తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అయితే అలాంటి వారు కుంకుమ ధారణ కూడా కొంతమంది చేయని వాళ్ళు కూడా ఉంటారు. మరి పెళ్ళైన స్త్రీలు పోనీ ఏదో ఒకటి అంటే మొత్తంగా మీరు అన్ని వాళ్ళు ఇలాగే ధరించాలి అంటే వినేవాళ్ళు కూడా ఉండకపోవచ్చు. మీరైతే ఏం చెప్తారు, పెళ్ళైన స్త్రీ ఎలా ఉండాలంటారు? అంటే వాళ్ళ ఇంట్లో అన్ని శుభాలు, అన్ని ఆనందాలు ఉండాలి అంటే?
ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయమ్మా. ఒకటి మన మనసు, మన మనసు మనని నియంత్రిస్తుంది అని అనుకుంటూ ఉంటాం. మన బుద్ధి, మన మనసు. మంగళసూత్రం తీసేస్తేనే ఉద్యోగాలకి రావాలి అని కండిషన్ ఎక్కడా పెట్టినట్టుగా నేనైతే ఎప్పుడూ ఎక్కడా చదవలేదు, వినలేదు.
లేదు.
కాబట్టి అందుకే అంటున్నాను మన ఇష్టము. ఇప్పుడు చీర కట్టుకున్నప్పుడు మీరు అన్నట్టు చక్కగా సూత్రధారణ వేసుకోవటం, నల్ల పూసలు వేసుకోవటం, ఇది ఒక కట్టుబొట్టు. దీంతో ఏంటి అని అంటే భర్తకి ఐదోతనం ఇస్తుంది, భర్తకి అంటే మనకి ఐదోతనం ఇస్తుంది, భర్తకి ఆయుష్ ఇస్తుంది అని చెప్తూ ఉంటారు.
అవును.
కానీ చాలామందికి రాత్రిపూట సూత్రాలు తీసేసి పడుకునే అలవాటు కూడా ఉంటుంది.
అవును.
కాబట్టి ఇలాంటి అలవాట్లు ముఖ్యంగా ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే ఇవి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ తీయ ఇప్పుడు మంగళసూత్ర ధారణ ఒక ముహూర్తంలో అన్ అసలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మేము జాతకాలు అవి చూస్తున్నప్పుడు కూడా వీళ్ళకి వివాహం జరుగుతుంది అని చెప్పినప్పుడు గ్రహాలన్నీ కూడా ఒక స్థానంలోకి వస్తాయి, సప్తమ స్థానం దగ్గరికి వస్తాయి అన్నమాట అన్ని గ్రహాలు. అంటే ప్రతి గ్రహము కూడా ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క దేవతను అనుకుంటాం. ఇప్పుడు రవి అని అంటే సూర్యుడు అంటాం, అలాగే చంద్రగ్రహం అంటే చంద్రుడు అంటాం, కుజగ్రహం అంటే కుజుడు అంటాం.
అవును.
ఇలాగా ఈ ఈ గ్రహాలకి సంబంధించిన అధిష్టాన దేవతలు కూడా వస్తారు. అందుకనే మనకి మంగళసూత్ర ధారణ చేస్తున్నప్పుడు ముక్కోటి దేవతలని కూడా మనం పిలవటం జరుగుతుంది. అందుకని ఏమవుతుందంటే దేవతల సమక్షంలో మంచి మంగ మంచి సమయంలో, మంచి ముహూర్త సమయంలో మంగళధారణ కార్యక్రమం జరుగుతుంది. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మనం అంత దేవతలని పిలిచి, అంత బంధువుల్ని పిలిచి, అంత హంగామాతోటి వివాహం చేసుకొని మంగళసూత్రాలు తీసేయడం కోసం కాదు కదా, అంటే దానికి సంబంధించి వేరే కార్యక్రమం ఉంటుంది. అందుకని ఏంటంటే సూత్రధారణ చేసిన తర్వాత సూత్రాలు తీయకపోవటం అనేదే మంచిది.
ఓకే లత గారు, ఒక కాలర్తో మాట్లాడాక ఇంకా మాట్లాడదాం. హలో నమస్తే అండి.
హలో నమస్తే అండి.
మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
భారతి అండి, నర్సీపట్నం నుంచి.
ఓకే భారతి గారు, మీ సందేహం అంటే అడగండి లత గారిని.
మేడం గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేము నర్సీపట్నం నుంచి అండి. పౌర్ణమి తర్వాత మహాలయ పక్షాలు అన్నారు కదండి, ఆ టైంలో నోములు తీర్చుకోవచ్చా అనండి.
ఆ టైంలో నోములు తీసుకోకూడదమ్మా. మహాలయ పక్షాలు పితృకార్యాలు చేయడం కోసమే. ఆ సమయంలో ఎటువంటి నోములు పట్టకూడదు.
ఓకే.
అందుకని ఆ పదిహేను రోజులు కూడా మీ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్మరించుకోవటం. అలాగే ఈ పదిహేను రోజుల్లో ఇప్పుడు కొంతమందికి వాళ్ళకి తిథులు తెలియవు, వాళ్ళు పెద్దవాళ్ళు కాలం చేసిన తిథులు అవి తెలియవు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున తిథి పెట్టుకుంటే అందరికి పెద్దలు సంతోషిస్తారనమాట. ఇది చెయ్యటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఎక్కడో అక్కడ పెద్దవాళ్ళు ఉంటూనే ఉంటారు కదా, అందుకని ఏంటంటే నోములు పట్టే, అందుకని శూన్యమాసం ఈ టైం అంతా కూడా పెద్దల గురించి ఆరాధన చేయటం, పెద్దవాళ్ళని స్మరించుకోవటం, పెద్దలకి ఏవైనా చేయగలిగితే చేయటం, ఈ కార్యక్రమంలోనే ఉండాలి. నోములు లాంటివి ఏవి పట్టుకోకూడదు. దీని తర్వాత ఎలానో మనకి ఇంకా దసరా మొదలవుతుంది కనుక దసరాలో మీరు ఏమైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
ఓకే లత గారు, మరి తద్దినం రోజు ఏమేం చేయొచ్చు అంటే ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకోవచ్చా, లేదు అంటే గుడికి వెళ్ళొచ్చా, లేకపోతే ఇంట్లో ఏమైనా అమ్మవారి స్తోత్రాలు లాంటివి చదువుకోవచ్చా? అలాంటి విషయానికి వస్తే చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. అసలు తద్దినం అనేది ఎలా చేసుకోవాలండి పెద్దవాళ్ళకి సంబంధించి?
తద్దిన కార్యక్రమానికి ఇంకొక వేరే విధాన విధి విధానాలు ఉన్నాయి. ఇక్కడ మనం ఒకటి దీపారాధన గురించే మాట్లాడదాం. మామూలుగా సంధ్యావందనం చేసుకునేవారు కొంతమంది ఉంటారు. ఇంట్లో బ్రాహ్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దీన్ని బట్టి, కాస్ట్ని బట్టి వాళ్ళు నిత్యము చేయాల్సిన కొన్ని నైమిత్తిక కర్మలు ఉంటాయి, వాటిని మాత్రం వదలకూడదు. అంటే నిత్య సంధ్యావందనం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నిత్యం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే.
నిత్యము దీపారాధన కూడా చేస్తారు. ఇప్పుడు మామూలుగా తద్దిన కార్యక్రమం మొదలుపెట్టినా కూడా దీపారాధన లేకుండా అది అక్కడ చేయరన్నమాట.
అవును.
అందుకని ఏంటంటే దీపారాధన కూడా చేస్తారు. అయితే ఇంటి ముందర ముగ్గు వేయరు. సరే, ఇంటి ముందర ముగ్గెందుకు వేయరండి అన్న ప్రశ్న వస్తే ఇక్కడ ఏంటంటే మామూలుగా ఇది వరకు ప్రతి ఇంటికి కూడా బ్రహ్మచారులు వెళ్ళి ఆహారం అడిగేవారు. అప్పుడు ఏంటంటే ఆ ఇంటి గృహ యజమాని ఆహారం తెచ్చి ఇవ్వటం అనేది జరుగుతూ ఉండేది. ఎప్పుడైతే ముగ్గు వేయరో అప్పుడు వీళ్ళు వెళ్ళి ఆ ఇంటి ముందర వెళ్ళి అడగరనమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళ ఇంట్లో కార్యక్రమం జరుగుతుంది అని అర్థం. ఆ ఒక వాళ్ళకొక ఇంటిమేషన్ ఇవ్వటం అనమాట, మా ఇంట్లో ఫలానా కార్యక్రమం జరుగుతోంది వాళ్ళ, అందుకని చెప్పి మీరు ఇవాళ మేము ఇవ్వలేము అని చెప్పటం. అంతే తప్ప ముగ్గు వేయడానికి ప్రత్యేకించి ఇది ఒక రీజన్గా మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ రోజు ప్రత్యేకించి మనం చేయి చేసే వాటిల్లో, రెగ్యులర్గా చేసే వాటిల్లో చేయకూడనిది ఏమిటి అని అంటే ముగ్గు పెట్టడం.
ఓకే లత గారు, ఇంకో కాల్ చూద్దాం. హలో నమస్తే అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
నమస్తే మేడం. నా పేరు లక్ష్మి అండి. నేను ఏలూరు నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే లక్ష్మి గారు, లత గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మేడం, నాకు ఏంటంటే మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజు. అయితే నేను హిందూ ధర్మమే పాటిస్తాను. నేను hindu, మా వారు ముస్లిం అనమాట. అయితే నేను పూజలు అవన్నీ కూడా చేసుకుంటాను డైలీ, మా వారు అబ్జెక్షన్ చెప్పలా. అయితే నేను గుళ్ళకి వెళ్ళినప్పుడు గోత్రనామం అడుగుతున్నారు. అయితే నేను మా అమ్మగారి ఇంటి గోత్రనామాన్ని నేను పైడిపల్లి గోత్రం అని చెప్పుకుంటున్నా. అయితే ఒకసారి డౌట్ వచ్చి నేను గుళ్ళో ఒక పంతులు గారిని అడిగితే ప ఏ దేవుడిదైనా చెప్పుకోవచ్చమ్మా, పరమేశ్వరుడు చెప్పుకో, పరమేశ్వర గోత్రం అని చెప్పారు నాకు.
అవును.
ఇంటి పేరు వద్దు అని చెప్పి. ఇప్పుడు నేను ఏది చెప్పుకుంటే నాకు మంచిది అంటారు?
కరెక్టేనమ్మా, పంతులు గారు ఏ మాట చెప్పారో అది కరెక్ట్గానే చెప్పారు. సాధారణంగా ఇలాగ ఉన్నప్పుడు భగవంతుని యొక్క గోత్రాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే ఇంకా మేము భగ మేము ఆ భగవంతుడే మనల్ని చూసుకుంటాడు, లేకపోతే ఆ భగవంతుడికి సం సంతతి చెందిన వాళ్ళము అని చెప్పుకోవటమే. కాబట్టి ఇందులో తప్పేమీ లేదు తల్లి. ఆయన చెప్పినట్టుగానే ఏ ఏ గోత్రం అయితే వారు భగవంతుడిది చెప్పారో అదే మీరు ఆ గోత్రాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరితో వివాహం అయింది అనేది తర్వాత విషయం. ఇంకా పుట్టింటి వారి గోత్రనామాలు చెప్పుకోవటం అనేది మాత్రం అంత మంచిది కాదు. కానీ భగవంతుడి గోత్రం పేరు చెప్పుకొని మీరు అర్చనలు లాంటివి చేయించుకోవటంలో తప్పేమీ కూడా లేదు.
ఓకే లత గారు, మరి మా కాలర్స్ ఎలాంటి సందేహాలు వ్యక్తం చేశారో చాలా చక్కగా వాళ్ళకి సందేహాలు తీర్చేశారు. అలాగే ముఖ్యంగా గణపతికి గరిక పూజ గురించి కావచ్చు, సింధూర గణపతిని ఎలా పూజించాలనేది కావచ్చు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి. మరి ఇది ఇవాటి ధర్మాచరణ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.